Okay, KGF cinema, KGF 1 వచ్చింది, KGF 2 వచ్చింది. ఏదైతే KGFలో హీరో ఒక సామ్రాజ్యాన్ని సృష్టించి వేల కోట్ల విలువైన బంగారాన్ని భూమిలోంచి బయటికి తీస్తాడు. ఆ కోటలోకి ప్రవేశించాలంటే అస్సలు సాధ్యపడిన పరిస్థితి. చుట్టూ కూడా తన యొక్క ప్రైవేట్ సిబ్బంది కానివచ్చు, ప్రైవేట్ సైన్యం కానివచ్చు, వందల మంది ఉంటారు. బయట వ్యక్తి అయితే KGF లోపలికి వెళ్ళే పరిస్థితి ఉండదు. ఈ సినిమా తెలుగు, తమిళలోను కాదు, వరల్డ్ వైడ్ చాలా బాగా ఫేమస్ అయిందని చెప్పవచ్చు, కోట్లు కొలగట్టింది. అయితే నిజ జీవితంలో కూడా ఒక పెద్ద KGF ఉంది, అదే anakapalli జిల్లాలో ఉందని చెప్పవచ్చు. ప్రధానంగా ఇక్కడ చూసినట్టయితే అక్రమ క్వారీలు వందల కొద్దీ ఉన్నాయి. ఏదైతే ఈసీ తీసుకున్న క్వారీలు ఒక 10-20 ఉంటే మాత్రం ఎటువంటి అనుమతులు లేకుండా మాత్రం వందల సంఖ్యలో క్వారీలు అయితే ప్రతిరోజు కూడా పుట్టుకు వస్తున్నాయి. ఇక్కడ భారీ స్థాయిలో ఎక్కడ కూడా anakapalli జిల్లాలో ఎక్కడ కూడా క్వారీలకైతే బ్లాస్టింగ్స్కి అయితే అనుమతి లేదు. కాకపోతే ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల లోపు ప్రతి క్వారీలో కూడా భారీ స్థాయిలో బ్లాస్టింగ్లు జరుగుతూ ఉన్నాయి. ఆ విజువల్స్ కూడా పక్కన మీరు ప్లే అవుతుంది, TRUTHNEWS డిస్ప్లేపై కూడా మీరు చూడొచ్చు. ఏదైతే బ్లాస్టింగ్స్కి అనుమతి లేనప్పటికీ కూడా భారీ శబ్దాలతో ఇక్కడ బ్లాస్టింగ్స్ జరుగుతూ ఉన్నాయి. కోట్ల రూపాయలు ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టడమే కాకుండా ఇక్కడ విలువైన ఈ రాళ్ళని కూడా ఇతర ప్రాంతాలకి తరలిస్తూ కూడా వ్యాపారస్తులు అయితే కోట్లు కొల్లగొడతా ఉన్నారు. దీనికి సంబంధించి స్థానిక ప్రజాప్రతినిధుల కనుసన్నల్లోనే ఈ క్వారీలన్నీ నడుస్తున్నాయంటూ కూడా అనేక విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. ప్రతి నెల కూడా ఈ క్వారీల ద్వారా కోట్లాది రూపాయలు ముడుపులైతే ఇటు అధికారులకి కానీ ప్రజాప్రతినిధులకి కానీ చేతులు మారుతున్నాయంటూ కూడా అనేక విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే గత 2 రోజుల క్రితం ఒక క్వారీ లారీ సృష్టించిన బీభత్సం అయితే anakapalli ప్రజలైతే భయభ్రాంతులకు గురైన పరిస్థితి ఉంది. ఏదైతే anakapalli జంక్షన్లో ఉన్న రైల్వే అండర్ పాస్ బ్రిడ్జిని అత్యంత వేగంతో ఓవర్లోడ్తో వెళ్తున్న క్వారీ లారీ గట్టిగా ఢీకొట్టడంతో అక్కడ గడ్డర్ కూడా ఇరిగిపడింది. అయితే ఆ సంఘటనలో ఎవరికి కూడా ఎటువంటి ప్రమాదం అయితే జరగలేదు. అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు సుమారు 150 మంది రైల్వే సిబ్బంది కష్టపడి మరలా ఏదైనప్పటికీ కూడా ఈ లారీల వేగానికి ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే ఈ లోపల ఒక వేయింగ్ మిషన్ కూడా ఏర్పాటు చేశారు. ఏదైతే లారీల ద్వారా వచ్చే రాళ్ల బరువు ఎంత ఉందో కూడా తూచి ఇక్కడి నుంచి ఈ వేయింగ్ మిషన్ ద్వారా అయితే లారీలు వెళ్తూ ఉంటాయి. ఏదైనప్పటికీ కూడా ఇటు ఏదైతే మైనింగ్ శాఖ నిబంధనల ప్రకారం కొన్ని టన్నులు మాత్రమే లారీకి వేయాలి, కానీ మోతాదు మించి కూడా అనేక టన్నులు కూడా పంపిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మొన్న anakapalli జిల్లాలో జరిగిన ప్రమాదం కూడా ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. ఏదైతే భారీ స్థాయిలో ఈ లారీల ద్వారా కూడా ఓవర్లోడ్తో వెళ్తున్న లారీల కారణంగానే అక్కడ ఏదైతే రైల్వే బ్రిడ్జ్ ఉందో, అండర్ పాస్ బ్రిడ్జ్ ఉందో అది కూడా ప్రమాదానికి గురైంది. అయితే సకాలంలో రైల్వే శాఖ స్పందించడంతో భారీ ప్రమాదం అయితే తప్పిందని చెప్పవచ్చు. సుమారు 150 మంది రైల్వే కార్మికులు అయితే కష్టపడి మళ్ళీ దాన్ని ఆ రైల్వే లైన్ అయితే పునరుద్ధరించిన పరిస్థితి ఉంది. అయితే లారీలు వేగంగా వెళ్ళడం వల్ల కూడా అనేక ప్రమాదాలు అయితే సంభవిస్తూ ఉన్నాయి. ఏదైనా రాళ్ళు తరలించినప్పుడు ఖచ్చితంగా దానిపై అయితే గ్రీన్ మ్యాట్ కప్పాల్సిన పరిస్థితి ఉంది. అయితే కొన్ని రోజులు మాత్రం ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు అధికారులు దాడులు చేసినప్పుడు గ్రీన్ మ్యాట్లు కప్పుతూ ఉన్నారు. తర్వాత అవి ఇష్టారాజ్యంగా కూడా గ్రీన్ మ్యాట్లు కప్పుకుంటేనే ఓవర్లోడ్తో లారీలు వెళ్ళడం వల్ల ఆ రాళ్ళు కూడా రోడ్లపై పడి ద్విచక్ర వాహనదారులు కానివచ్చు, అనేక ఇతర వాహనదారులు కానివచ్చు, అనేక ప్రమాదాలకు కూడా గురవుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా అధికారులు అయితే ఇటువంటి వాటిపై చర్యలు తీసుకోవాలంటూ కూడా స్థానికులు కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది.